మంచిర్యాల జిల్లాలో భారీ వర్షాలకు ఎల్లంపల్లి ప్రాజెక్టుకు వరద ప్రవాహం కొనసాగుతుంది. ప్రాజెక్టుకు సంబంధించిన 30 గేట్లను ఎత్తి అధికారులు 7 లక్షల క్యూసెక్ల నీటిని దిగువకు గోదావరిలోకి వదులుతున్నారు. గోదావరికి వరద ఉధృతి అధికంగా కొనసాగుతుండటంతో సమీపంలో ఉన్న మాతా శిశు ఆసుపత్రికి ప్రమాదం పొంచి ఉంది. ఈ తరుణంలో బాలింతలు, గర్భిణీలను ఇతర ఆసుపత్రులకు తరలిస్తున్నారు. ఎంసీహెచ్ వద్ద ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి భారీగా వరద ప్రవాహం కొనసాగుతున్న నేపథ్యంలో ప్రాజెక్టుకు సంబంధించినటువంటి 30 గేట్లను అయితే ఇచ్చి దిగువన గోదావరిలోకి 7 లక్షల క్యూసెక్ల వరద నీరుని అయితే వదిలారు ఇటు ప్రాజెక్టు అధికారులు. ఏదైతే గోదావరి తీరాన ఉన్నటువంటి మాతా శిశు ఆసుపత్రిలో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలను అయితే ఇక్కడ నుంచి స్థానికంగా జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్తో పాటు జీజీహెచ్ ఆసుపత్రికి అయితే తరలిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గంట గంటకి ఇటు వరద ప్రవాహం పెరుగుతున్న నేపథ్యంలో గోదావరి తీరాన ఉన్నటువంటి ఎంసీహెచ్లోకి వరద ప్రవాహం వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలోనే ముందస్తుగా ఇటు గర్భిణీ స్త్రీలతో పాటు బాలింతలను అయితే తరలిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మనతో పాటు ఆసుపత్రికి సంబంధించినటువంటి వైద్యులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, అసలు ఆసుపత్రిలో ఎంతమంది ఇటు బాలింతలు ఉన్నారు, గర్భిణీ స్త్రీలు ఉన్నారు, ఎంతమందిని ఇప్పటి వరకు షిఫ్ట్ చేశారు ఇక్కడ నుంచి?
తర్వాత డెలివరీకి ఉన్న వాళ్ళు, పెయిన్స్తో ఉన్న వాళ్ళని, తర్వాత ఆల్రెడీ డెలివరీకి అడ్మిట్ అయిన వాళ్ళని ఆల్రెడీ షిఫ్ట్ చేసేసాము. ఇమీడియట్ పోస్ట్ ఆప్ వాళ్ళని కూడా మేము జీజీహెచ్కే షిఫ్ట్ చేస్తున్నాం, ఎందుకంటే మా కేర్ వెంటనే అక్కడ అందాలనేసి వాళ్ళని కూడా ఇప్పుడు ఆన్ the way already అంబులెన్స్లు వచ్చి ఉన్నాయి, 108, 102 అవన్నీ మన ఎమ్మెల్యే గారును, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, తర్వాత ఆర్ఎంఓ గారు, తర్వాత సూపరింటెండెంట్ సార్ అందరూ వచ్చి సమీక్షించి వాళ్ళని ఎక్కడెక్కడికి పంపించాలనేది డిసైడ్ చేశారు. దాని గురించి అని కావాల్సి వస్తే ప్రైవేట్ హాస్పిటల్స్ హెల్ప్ కూడా తీసుకుంటామని మన ప్రేమసాగర్ గారు ఎమ్మెల్యే గారు చెప్పారు. సో దాన్ని బట్టి మేము టచ్ హాస్పిటల్ని, మెడ్లైఫ్ హాస్పిటల్, వసుధ హాస్పిటల్, అనంతరెడ్డి హాస్పిటల్స్ దగ్గర కొన్ని బెడ్స్ తీసుకొని కావాల్సిన వాళ్ళని అటు కూడా షిఫ్ట్ చేయడానికి మేము అన్ని సన్నాహాలు చేసి పెట్టాము.
దాదాపు ఆసుపత్రిలో ఎంతమంది పేషెంట్లు ఉన్నారు ఓవరాల్?
100 మెంబర్స్ అయితే ఉన్నారండి. వాళ్ళని డివైడ్ చేసి వాళ్ళ ప్రయారిటీని బట్టి మేము ఏ హాస్పిటల్స్ షిఫ్ట్ చేయాలో అక్కడ డిసైడ్ చేసి చేస్తున్నాం.
జీజీహెచ్లో కూడా పూర్తిగా వైరల్ ఫీవర్ తోటి ఉన్నటువంటి పేషెంట్లు ఉన్నారు, పూర్తిగా నిండుగా ఉన్నది.
అందుకనే ప్రైవేట్ హాస్పిటల్ హెల్ప్ తీసుకుంది అందుకోసమే, ఎందుకంటే అక్కడ బాగా నిండుగుండి వీళ్ళని అకామిడేట్ చేయలేని పరిస్థితుల్లో మళ్ళీ ఎక్కడెక్కడికో బెల్లంపల్లికి అటు అటు పంపించకుండా ఇక్కడే లోకల్లో ప్రైవేట్ హాస్పిటల్ డాక్టర్స్ని కన్విన్స్ చేసి వాళ్ళ దగ్గర బెడ్స్ తీసుకున్నాం మేము.
దాదాపు కొంతమంది 2-3 రోజుల క్రితము ఇటు డెలివరీ అయినటువంటి పేషెంట్లను కూడా డిశ్చార్జ్ చేస్తున్నారనేసి కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి, వాస్తవమేనా? ఎట్లా?
డిశ్చార్జ్ అసలు చేయట్లేదండి. 5th day 6th day వాళ్ళందరినీ మాత్రం ఇక్కడే ఉన్నాం. ఇవాళ అవ్వాల్సిన డిశ్చార్జ్లను మాత్రమే చేశాము. మిగతా డిశ్చార్జ్ కావాల్సిన ఈవెన్ 3rd day 4th day ఉండి మేము వెళ్తామన్నది కూడా ఫస్ట్ మీరైతే అక్కడికి వెళ్ళండి, మీరు స్టెబిలైజ్ అయిన తర్వాత అక్కడ నుంచి డిశ్చార్జ్ చేస్తామని చెప్పాము. మేము ఇక్కడ నుంచి డైరెక్టే చేయట్లేదు.
అధికారులు ఎటువంటి మీకు ఆదేశాలు జారీ చేశారు?
అదే వాళ్ళ పేషెంట్ వాళ్ళని మాత్రం ఏ రకంగా ఇబ్బంది పెట్టద్దు, వాళ్ళని లోకల్లోనే ఉంచండి, మీ మీ హెల్త్ ఇది మీ మీ అండర్లోనే ఉంచుకోవాలి, వాళ్ళని ఏ ప్రాబ్లం రాకుండా చూసుకోండి అని చెప్పారు.
ఈ 100 మంది పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వారందరినీ డిశ్చార్జ్ చేయడానికి కూడా ఇటు అంబులెన్స్లు అయితే సరిపోవు. ఇటు ప్రైవేట్ ఆసుపత్రికి సంబంధించిన అంబులెన్స్లు ఏమైనా యూజ్ చేస్తున్నారో ఎలా ఉంది?
అది వాళ్ళకి వాళ్ళు వస్తామన్నారు. తర్వాత ఈవెన్ ఆర్టీసీ ఆర్టీఓ గారి ద్వారా మేము కొన్ని వెహికల్స్ కూడా తీసుకున్నాము. అక్కడికి వాళ్ళ ద్వారా కూడా మేము షిఫ్ట్ చేస్తున్నాం.
దాదాపు చూడొచ్చు, ఏదైతే ఇటు ఓవైపు ఇటు వరద ప్రవాహం గంట గంటకి పెరుగుతున్న నేపథ్యంలోనే ఎంసీహెచ్లో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలకు కావచ్చు, బాలింతలకు కావచ్చు, ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండడానికి ముందస్తుగా మేము ఇక్కడ నుంచి ఇటు జిల్లా కేంద్రంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రితో పాటు ప్రైవేట్ ఆసుపత్రులకు కూడా తరలిస్తున్నాం. ప్రైవేట్ ఆసుపత్రులకు తరలించినా కూడా పూర్తి స్థాయిలో ఇటు పేషెంట్లు అయితే మా పర్యవేక్షణలో ఉంటారు, వారికి ట్రీట్మెంట్ అయితే ఇస్తాము. ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు అనేసే ఇక్కడ నుంచి షిఫ్ట్ చేస్తున్నామని ఇటు అధికారులు చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. కొంతమంది పేషెంట్లకు సంబంధించిన అటెండర్స్ ఉన్నారు, వారిని అడిగి చెప్దాం. అమ్మ చెప్పండి అమ్మ, ఏమన్నారు డాక్టర్స్ వచ్చిరా, ఏం చెప్పారు మీకు?
ఇంక పొయ్యిర్రు మా పిల్లలు.
వచ్చారా డాక్టర్స్ ఏమన్నా వచ్చారా, ఏం చెప్పారు మీకు?
వచ్చి వేరే కాడ షిఫ్ట్ చేస్తున్నారు.
ఎన్ని రోజులు అవుతుంది, మీరు ఎప్పుడు తీసుకొచ్చారు?
మేము తీసుకొచ్చి 8 రోజులు అవుతుంది. ఇవాళ డిశ్చార్జ్ చేస్తాను మమ్మల్ని.
డిశ్చార్జ్ చేస్తారు. ఎప్పుడు వచ్చారు మీకు అధికారులు మీ దగ్గరికి ఎప్పుడు వచ్చారు, ఏం చెప్పారు?
పొద్దున్న 8:30 గంటకు అట్లా వచ్చిండ్రు.
ఎందుకు షిఫ్ట్ చేస్తున్నారు అసలు?
వరద నీరు వస్తుంది, ఇక్కడ నుంచి ఖాళీ చేయాలని.
వేరే ఆసుపత్రికి ఎక్కడికన్నా తీసుకెళ్తామని చెప్పారు ఎవరైనా?
2 రోజుల నుంచి 3 రోజుల నుంచి ఆపరేషన్ అయిన వాళ్ళని వేరే అలా షిఫ్ట్ చేస్తారు. మాకైతే డిశ్చార్జ్ చేసేస్తాను.
నేను 26 తారీఖు అడ్మిట్ అయ్యాను. 26 తారీఖు రోజు బాబు పుట్టిండు. గత 2 రోజుల నుండి వర్షాల కారణంగా మాకు అంటే మా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తున్నారు మమ్మల్ని. అంటే వేరే దగ్గరికి షిఫ్ట్ కండి, అంటే వాటర్ బాగా దగ్గరికి వచ్చినాయి కదా, అందుకే వేరే దగ్గరికి షిఫ్ట్ కండి అని చెప్పారు.
దాదాపు చూడొచ్చు ఇటు పేషెంట్లు కానీ పేషెంట్ల తరపున అటెండర్స్ కూడా చెప్తున్నది ఒకటే, వారం రోజుల క్రితం వచ్చాం, ఇటు డెలివరీ అయినాయి. కాకపోతే ఓవైపు ఇటు వర్షాలు పడుతున్న నేపథ్యంలో అయితే ఈరోజు ఉదయం ఆసుపత్రికి సంబంధించినటువంటి డాక్టర్స్ వచ్చారు. అందరు కూడా ఇక్కడ నుంచి షిఫ్ట్ చేస్తున్నాము, అందరు కూడా సహకరించాలి. ఓవైపు ఇటు భారీగా వరద ప్రవాహం కొనసాగుతున్న నేపథ్యంలో ఇటు ఆసుపత్రికి వచ్చే ఆసుపత్రిలోకి వరద నీరు వస్తుంది కాబట్టి ఎక్కడ కూడా ఎవరికి కూడా ఇబ్బంది కావద్దనే ఉద్దేశంతో ముందస్తుగానైతే ఇక్కడ నుంచి మేము తరలిస్తున్నాం అనేసి పేషెంట్లతో పాటు పేషెంట్ అటెండర్లకు చెప్పారనేసి వారు చెప్తున్న పరిస్థితులు లేదు. దాదాపుగా గత 3 ఏళ్ల నుంచి ఇదే తరహాలో ప్రతి ఏడు కూడా ఇటు వరదలు పోటెత్తడం, ఎంసీహెచ్లో ఉన్నటువంటి పేషెంట్లను షిఫ్ట్ చేయడమే జరుగుతుంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇటువంటి చర్యలు రాకుండా తీసుకోవాలనేసి చెప్తున్న పరిస్థితులు అయితే ఉండగా, ఇటు ఎంసీహెచ్తో పాటు ఏదైతే జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాన్ని అయితే స్థానిక ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఇప్పటికే స్పందించారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో గోదావరి తీర వెంబడి కరకట్ట నిర్మాణాలు చేస్తాం, వచ్చే ఏడాది వరద ముప్పు లేకుండా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటామని చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, iNews, మాతా శిశు ఆసుపత్రి వద్ద నుండి.